అబ్బో ఈ మైదా రోడ్లు పాడుగాను ఎవరు లజ్జక్క నువ్వా ఎప్పుడొచ్చా దుబాయ్ నుంచి అబ్బో ఎంత మారిపోయా ఏం మారిపోవడమో ఏమోనే మనూరే ఓ యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది ఆ రోడ్లేంటే బాబోయి నడువంతా పట్టేసింది కూ మంచి ఆ కూర్చో కూర్చో ఇప్పుడే తెస్తాను తీసుకో మందు పిల్లలకి ఇంకా అరగంట ఏంటి ఆకు భూ ఇలా అయిపోయావు ఏంటే ఏమైందిపోయాడు సత్యనుడు అదేంటే మద్యపాన నిషేధం అన్నారు కదా అది నమ్మి ఓటేసి మోసపోయాం మద్యపాన నిషేధం అంటే పక్కోళ్ళ మందు ఆపేయడం అని అర్థం సారకి స్టిక్కర్లు వేసి ఆయన మందు ఆయన అమ్మేసుకుంటున్నాడక్క ఇంకో ఇరవై ఏళ్ళు గట్టిగా ఉండాల్సిన మనిషి ఈ ఐదేళ్లలో ఎలా అయిపోయాడు చూడు ఏటీ దుబాయ్ మందా లేదుగా ఆ రోడ్లకి ఆటోలోనే బాటిల్లన్నీ పగిలిపోయాయిగా ఊరుకో ఎప్పుడు చూడు అదే గోల అది సరే గాని దుబాయ్ నుంచి ఉన్న పళంగా ఊడిపడ్డావేంటక్క ఎలక్షన్లు కదా ఓటేద్దామని వచ్చాను మళ్ళీ ఈయనకేనా ఊరుకోవే తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తావా ఏంటి ఈసారి ఆయనకే నేను ఆయనకే